ఫ్రెండ్స్, ఇది కోకోపీట్. ఇది 2 రోజుల నుంచి నీళ్ళల్లో నానబెట్టిన కోకోపీట్. ఇది కోకోపీట్ మట్టి, నల్ల మట్టి, ఇసుక మట్టి రెండు కలిపిన మట్టి ఇది.
ఫ్రెండ్స్, వర్మీ కంపోస్ట్ లేకుండా మన దగ్గర ఉన్న మట్టితోటి ఇంకా ఇంట్లో మనం కోకోపీట్ తయారు చేసాం ఫ్రెండ్స్. షాప్ బయట ఎక్కడ కొనలేదు కోకోపీట్, కొబ్బరికాయ నుంచి తీసిన కోకోపీట్ ఇది. parchimirchi నారు ఎలా వేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వర్మీ కంపోస్ట్ లేకుండా parchimirchi నారు ఎలా వేయాలనేది నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది రెండు చిత్రాల బీర. ఇవి చిత్రాల బీర. ఈ రెండు చిత్రాల బీర అంటే కాపు బాగా కత్తది ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్ చిత్రాల బీర. ఇవి కాపు ఎక్కువ కాస్తుంది, కాయలు బీరకాయలు ఎక్కువ కాస్తుంది అంట ఫ్రెండ్స్. అందుకని అది పెడుతున్నాము 2 ట్రైల్లో.
చెయ్యి అడ్డంగా పెట్టుకున్నాను.
మిగతా మూడిట్లో ఏమో కొత్తిమీర కోసం పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మూడేమో తోటకూర పెడుతున్నాము, ఒక 3 parchimirchi నారు పెడుతున్నాము ఫ్రెండ్స్.
ఇవి పచ్చిమిరపకాయలు.
అసలు ఈ parchimirchi నారు కోసం ఇప్పుడు నేను వేసింది ఏంటంటే, parchimirchi నారు కోసం నేను ఓన్లీ ఎండు మిరపకాయ లోపల ఉన్న గింజలు, మిరపకాయ గింజలు నేను ఎక్కడ కొనుక్కురాలేదు ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉండే ఎండు మిరపకాయలు లోపల ఉన్న గింజల్ని నేను అలా పెడుతున్నాను parchimirchi నారు కోసం పెట్టి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్.
మొత్తం
వర్మీ కంపోస్ట్ అయితే కలపలేదు. ఫస్ట్ ఇది వర్మీ కంపోస్ట్ లేకుండా వస్తుందా లేదని వాటికి ట్రైల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వీడియోలో మట్టుకి మీకు దీని గురించి అసలు నారు వచ్చిందా లేదా, మొలకలు వచ్చినాయా లేదా అనేది సెకండ్ వీడియోలో పెడతాను. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇవన్నీ పచ్చిమిరపకాయకి నారు. ఇది పచ్చిమిరపకాయకి నారు అన్నమాట. ఇది పచ్చిమిరపకాయకి నారు ఈ టైప్లో ఇలాగా గింజ లోపలికి వెళ్ళేటట్టు అయితే సరిపోద్ది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నారు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనేది నెక్స్ట్ ప్రాసెస్లో చెప్తాను. ఇదేమో తోటకూర,
ఎలా ఉందో చూపిద్దాం.
నల్లగా ఉంటాయి, నల్లగా చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి. ఆవల గింజలు ఇంకా చిన్నగా ఉంటాయి, ఆవల గింజల్లాగా.
ఈ తోటకూర విత్తనాలు, తోటకూర విత్తనాలు అన్నమాట.
అలాగా ఉన్నాయి,
ఆవాలు కూడా కాదు, ఇంకా చిన్నగా ఉన్నాయి.
పురుగులాగా ఉన్నాయి కదా, పురుగులుగా.
తీయద్ది. తర్వాత మా డాడీ.
ఈ ఇండిట్లో ధనియాలు వేస్తున్నాను.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు అయితే. నీ కుర్చీ ఇరిగిపోతుంది ముసలి.
ఇవి ధనియాలు. ధనియాలు అంటే కొత్తిమీర.
కొత్తిమీర కట్టాయి ధనియాలు.
కొత్తిమీర.
అని
ఫ్రెండ్స్, ఈరోజు 2 బీర విత్తనాలు, కొన్ని ధనియాలు, కొన్ని తోటకూర, కొన్ని కొత్తిమీర.
కొత్తిమీర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరకాయ.
అదే ఇవి పచ్చిమిరకాయలు 3. ఈ మూడునేమో తోటకూర, ఈ ఇక్కడ దాకానేమో కొత్తిమీరకి, ఈ రెండునేమో బీరపాదుకి పెట్టాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. విత్తనం అవి మొలకొచ్చాక పెడతాను వీడియో. ఇందులో వర్మి కంపోస్ట్ వేయాలి ఫ్రెండ్స్. వర్మి కంపోస్ట్ అయిపోయింది, లేదు, అందుకని మట్టి అదే వేసాను. వర్మి కంపోస్ట్ వేయలేదు. అయినా వస్తారో చూద్దాం. అంటే అందరూ వర్మి కంపోస్ట్ వర్మి కంపోస్ట్ అంటున్నారు. ఎంతమందికి దొరుకుతుందో దొరకదో తెలియదు కదా. అసలు దొరకని నారు వస్తుందో లేదో ట్రై చేద్దాం.